రెండు కిలోల జొన్నలు అనమాట ఇవి. ఇవి తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు కూడా వేసుకోవచ్చు. ఇవి తెల్ల జొన్నలు అనమాట. నేనైతే రెండు కిలోలు తెల్ల తెల్ల ఈ జొన్నలు తీసుకొచ్చినాను. అయితే ఏమైందంటే మన వాళ్ళు ఈ జొన్న జొన్న రొట్టె, జొన్న గట్టక, మక్క గట్టుక, మరి ఏంది సద్దలది, అది ఏంది అది అదేంటి జావ చేసుకొని తాగుతుండే మనోళ్ళు. తాగి వాళ్ళు ఏం చేస్తుండే అంటే నడక నడుస్తుండే వాళ్ళు. వాళ్ళు చెమట ఒడిచేటట్టు కష్టం చేసి నడక నడుస్తుండే వాళ్ళు. నడక నడిచి ఇట్లాంటి ఫుడ్ తిని వాళ్ళు మంచిగా కొన్ని సంవత్సరాలు బతికిరు. వాళ్ళకి షుగర్లు కానీ, బీపీలు కానీ, ఏ థైరాయిడ్ కానీ, ఏ రోగాలు కానీ, ఏ క్యాన్సర్, ఏ రోగాలు వాళ్ళకి లేకుండా ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యంగా చనిపోయారు వాళ్ళు. మనం కూడా కొన్ని వాళ్ళ దాంట్లో మనం కూడా కొన్ని పాటించాలి కదా. కొంచెం లేకుండా కొంచెమన్నా మనం తినాలి. ఇవైతే ఈ రోజైతే నేనైతే ఈ జొన్నలు అయితే ఇప్పుడు వెళ్ళి గిర్నీకి పట్టించుకొస్తా. గిర్నీకి పట్టించుకొచ్చి ఈ జొన్న రొట్టెలు ఎవరికైతే రావో, రాని వాళ్ళైతే ఎవరు లేరు, అందరు చేసుకుంటారు ఇవాళ రేపు. ఈ జొన్న రొట్టె రాని వాళ్ళ గురించి నేను చూపిస్తున్నాను. మనమైతే ఈ రోజు కట్టెల మీద అయితే ఈ జొన్న రొట్టెలు చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
జొన్న పిండి అయితే ఇట్లా ఇగో అంతా జొన్న పిండి అయితే మంచిగా గిన్నెకి వేసుకొని తీసుకొచ్చిన.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఎందుకంటే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము పిండి తడుపుకోవాలంటే వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడైతే కుండ పెట్టేస్తున్నా. కుండ పెట్టి కుండలో నీళ్ళు పోసుకుందాం. కట్టెల పొయ్యి కూడా అంటే పెట్టిన కట్టెల పొయ్యి మీద చేసుకుంటే జొన్న రొట్టెలు చాలా బాగుంటాయి. నీళ్ళు కాయే వరకు మనమైతే ఇలా పిండి అయితే వేసుకుందాం. నేనైతే దీంతో ఒక ఒక టిఫిన్ బాక్స్ అంతా, చిన్న టిఫిన్ బాక్స్ అంతా తీసుకున్నా. అంటే ఇలా నేను జొన్న రొట్టెలు నేను ఒక ఆమెనే తింటా అట్లా కాబట్టి నేను కొన్ని చేసుకుంటున్నా. ఒక టిఫిన్ బాక్స్ అంతా తీసుకున్నాం. కొంచెం అంతా పొడి పిండి తీసుకుందాం. తర్వాత ఈ జొన్న రొట్టెలకు మనం ఇలా ఏం తినాలంటే, నేనైతే చికెన్ తెచ్చిన, చికెన్ కూడా కుండలో చేస్తా. చికెన్ జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇష్టం, ఏది పెట్టుకొని తిన్నా ఎట్లా తిన్నా జొన్న రొట్టె బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. దీని మీద ఏంటంటే మంచిగా జొన్న రొట్టెలు అయితే మంచిగా కాలుతాయి కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడు నీళ్ళైతే కాగినాయి. నీళ్ళైతే మనం ఇలా పిండిలు అయితే వేసుకుందాం. ఈ మంట ఉట్టిగా పోనీయకుండా పెంకైతే దీని మీద పెట్టుకుందాం.
పెంక కాలిన ఏం కాదు, అది వేడిగా అవుతుంది. కట్టెలు గుట్టిగా వెళ్ళిపో వేస్ట్ అవుతాయి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మనం ఇది ఇట్లా కలుపుకోవాలి అనమాట. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మనం ఇది వేడి నీళ్ళు పోసేస్తే ఏమవుతుందంటే కొద్దిగా వేడి వేడి ఉంటుంది. జర చల్లగా అయినాక మనం పిసుకోవచ్చు. చూసి వేసుకోవాలి నీళ్ళు. ఇలా కలిపేసుకోవాలి అంతేగా ఫ్రెండ్స్. ఇట్లయితే పిండి అయితే ఇట్లా పిసుకోవాలి. ఇలా గోధుమ పిండి ఎట్లా పిసుకుంటాం మనం మెత్తగా అట్లనే పిసుకొని ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే వేరే దాంట్లో అయితే చేసుకుందాం మనం. ఫ్రెండ్స్ ఇంట్లో పొడి పిండి వేసుకోవాలి. ఇట్లా నేను ప్లేట్లో వేస్తున్నా. ఇట్లా పొడి పిండి వేసేసుకొని ఈ ముద్ద అనేది ఇట్లా పట్టు చేసుకోవాలి. ఇది ఇట్లా అనాలి. ఏమో మా నాయనమ్మ ఇట్లా అంటుండే, వాళ్ళు ఇట్లా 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 వాళ్ళకున్న ప్రాక్టీస్ అనేది మనకు లేదు. కానీ ఇక ఏదో కొంచెమన్నా మనం ఇది చేసుకోవాలి కదా. ఇట్లా వేసేసుకోవాలి. దీని మీద కొంచెం పొడి పిండి వేసుకోవాలి. వేసేసుకొని ఇట్లా ఎంత ఇక ఇట్లా ఒత్తుకోవాలి. ఇక ఇట్లా ప్లేట్లు ఏంటంటే మనకు ఈజీగా అవుతుంది అనమాట. ప్లేట్లు ఇట్లా కొట్టుకుంటే ఈజీగా అవుతుంటుంది. ఎంత రానోళ్ళైనా కూడా ఇట్లా వేసుకోవచ్చు. మనం దీని మీద కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. పెంక మీద కూడా అన్ని ఇదే విధంగా చేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఇగో ఇట్లా వచ్చింది చూడండి. మనం ప్లేట్లు వేస్తే ఎంత మంచిగా వచ్చింది. ఇగో ఇప్పుడు దీని మీద ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని అది సెగ పడుతున్నప్పుడే కొన్ని నీళ్ళు చల్లుకోవాలి. ఒక్కొక్కరు నీళ్ళు చల్లుతారు, ఒక్కొక్కరు నీళ్ళు చల్లరు. నేను నీళ్ళు చల్లుతున్నా. నీళ్ళు చల్లకుండా పర్వాలే, కానీ కొంచెం నీళ్ళు చల్లితే ఏంటంటే కొంచెం ఈ రొట్టె అనేది పైన ఇట్లా నున్నగా వస్తుంది అనమాట. కట్టెలు కట్టెలు కూడా మంచిగా ఇట్లా మండుతుండాలి. అన్నీ ఇదే విధంగా చేసుకుందాం. రొట్టె అయితే మరలేస్తున్నా. ఇది కాక ఎక్కువ ఉంది కాబట్టి రొట్టె తొందరగా కాలుతుంది. ఇది కూడా ఇంకోటి కూడా తయారు చేస్తున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు రొట్టె అయితే కాలింది. ఇప్పుడు రొట్టె అయితే తీసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రొట్టె కూడా వేసేసుకుందాం. ఇది ఏంటంటే ఇట్లా పెట్టుకుంటే కొంచెం సెగకు అనేది మంచిగా ఇది అవుతుంది అనమాట. సెగకు పెట్టుకోవాలి మనం. అన్ని రొట్టెలు ఇదే విధంగా చేసుకున్నాం. అంతే ఫ్రెండ్స్, అన్ని రొట్టెలు రెడీ అయిపోయినాయి. ఇంకో రొట్టెలు అయితే అన్నీ వేసేసుకున్నా. ఇగో మనం సేవ కూడా పెట్టుకున్న కొంచెం మాడినాయి, ఏం కాదు. ఇంకో ఈ రొట్టెలన్నీ అయితే వేసేసిన. ఇవి ఇక్కడే పెట్టేసుకుందాం. ఈడైతే పెట్టేసి పెంక అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఏం చేయాలంటే చికెన్ అయితే అన్నీ కలిపేసి చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నా. ఇది అర్ధ కిలో చికెను కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇందులో ఉల్లిగడ్డలు వేస్తున్నా. ఉల్లిగడ్డ, ఒక మూడు టమాటాలు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, రుచికి తగ్గినంత పింక్ సాల్టు, కారం, ఇట్లా మా ఇంట్లో అయితే మా నాన్నమ్మ ఇట్లనే చేస్తుండే, అన్నీ కలిపేసి పెడుతుండే. ఇట్లా వీడియోలు షార్ట్లో కూడా నేను అదే నేను చేసినాయి. ఇవన్నీ ఇట్లా వేసేసి మొత్తం ఇట్లా కలిపేసుకోవాలి. ఎంత కమ్మగా అవుతుంది అంటే అంత కమ్మగా అవుతుంది ఇట్లా వేసి పెట్టుకుంటే. ఇలా అయితే నూనె వేసుకుందాం. నూనె కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు నూనె. ఈ చికెన్లో నూనె ఎక్కువ వేస్తే ఏంటంటే అంత సమ్మర్ సమ్మర్ ఉంటుంది. ఇట్లా చాలు, ఒక రెండు పావులంతా పోసిన. ఇప్పుడు చికెన్ అయితే దీని మీద పెట్టేసుకుంటున్నా. కొద్దిగానే నీళ్ళు అయితే వేస్తున్నా. ఏంటంటే మా వాళ్ళు ఇట్లనే చేస్తుండే పాతకాలం పద్ధతిలో, ఇట్లనే కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని అన్నీ ఆడనే కూర్చొని చేస్తుండే వాళ్ళు. ఏంటంటే ఇక రొట్టెలు చేయంగానే ఏదైనా కూర ఏదైనా ఉంటే అన్నీ కలిపేసి, వంకాయలు కూడా కలిపేసి అట్లనే పెట్టుకుంటారు అనమాట. అట్లా పెట్టినా బాగుంటుంది మనకి. ఇప్పుడు ఈ రొట్టెలు కూడా ఏంటంటే మనకు ఇవి కూడా మంచిగా కడక్క ఇట్లా అయినాయి చూడండి. ఇప్పుడైతే తినేటప్పుడు అయితే చూపిస్తా. ఇడైతే పెట్టుకుందాం మనం, సేగకైతే మంచిగా అవుతాయి. ఓకేనా? కూర అయితే ఉడకని, కూర ఉడికినాక తిందాం.
కూర అయితే ఇగో ఉడుకుతుంది. ఇలా కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగంత మనం ఏంటి కొత్తిమీర వేసేసుకుంటే ఇగో చూడండి అన్నీ ఒక్క దగ్గర వేస్తే ఇట్లా ఎంత బాగా ఉడుకుతుంది చూడండి. ఇగో దగ్గరికి కూడా మంచిగా అవుతుంది. నూనె ఎక్కువ పోసుకోకుండా ఇట్లా లాస్ట్ దించుకున్నప్పుడు జీలకర్ర పొడి వేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసినా కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. చికెన్ చూడండి ఎంత బాగా అయింది. ఎందుకంటే కొంచెం గ్రేవీ ఉంటే మనము రొట్టె అద్దుకుంటే బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇట్లా గ్రేవీ చేస్తున్నా. ఈ రొట్టెలు కూడా సెగకి ఇక్కడే పెట్టేసిన అనమాట, మంచిగా ఉంటాయి తింటున్నప్పుడు కూడా బాగుంటుందని. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కూర అయితే రెడీ అయింది. నేనైతే ఇది దగ్గరకు అయిపోతుంది ఇట్లనే పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ చారు ఇవి ఏంటంటే ఈ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇలా రొట్టె పెట్టుకొని తిందాం. ఓకేనా? ఇప్పుడు మంట అయితే బయటికి గుంజేస్తున్నా.
పెట్రోల్ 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 వేసా, పెట్రోల్ వేసా.
ఇవి రొట్టెలు అయితే ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. అయ్యో ఐదు రొట్టెలు అయినాయి. రొట్టెలు అయితే ఐదు అయినాయి. ఇట్లా జుంచుకుందాం. ఇది చుంచుకొని ఇట్లా చారులో ఇట్లా వేసేసుకోవాలి. ఇట్లా అద్దుకొని తినొచ్చు.
ఇట్లా అద్దుకొని
ఇదండి.
షారోన్ టేస్ట్ చేద్దాం. మనం ఏమన్నా పులుసు చేసుకున్నా కూడా జొన్న రొట్టెలు బాగుంటుంది. ఆకుకూర అయినా సరే ఏ పులుసు అయినా బాగుంటుంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ జొన్న రొట్టెలు చికెన్. అక్కడ కూర్చో, ఇందా తింటావా? ఆడ పొయ్యిలో పడగలవు.
ఒత్తిడి ఒత్తిడి.
ఈడ కూర్చో, ఈడ కూర్చో. ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు రాని వాళ్ళకు ఇలా చేసుకోవాలని చూపించిన, నాకు వచ్చిన పద్ధతిలో నేను చూపించిన. ఇంకా మీరు ఎట్లా చేస్తారో నేనైతే అట్లా చేస్తున్నా. చాలా అంత మట్టుకన్నా మనకు రొట్టెలు చేసుకోవడానికి వస్తుంది. అట్లా చేసుకొని మనం రొట్టె కానీ ఏదన్నా కానీ తింటే చాలా ఆరోగ్యంగా ఉంటాం, బాగుంటాం. మన తాతలు, మన నానమ్మలు, మన అమ్మమ్మలు అందరు ఇలాంటి రొట్టెలు తినే చాలా బాగుండ్రు. మనం కూడా తిని కొంచెం ఆరోగ్యం అనేది కాపాడుకుందాం, ఓకేనా? ఇవి ఒక మన ఏంటంటే ఈ జొన్న రొట్టెలు చేసే విధానం, చికెన్ వండిన విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?